ఈ వీడియోలో మనం రాజమండ్రిలో ఉన్న ఒక గొప్ప పురాతనమైన శివాలయం గురించి తెలుసుకుందాం. సాక్షాత్తు శ్రీ పరమేశ్వరుడే స్వయంభుగా వెలిసిన పుణ్యక్షేత్రం శ్రీ సారంగధరేశ్వర స్వామివారి ఆలయం. పూర్వము రాజమహేంద్రిని రాజధానిగా చేసుకుని రాజరాజ నరేంద్రుడు వెంగి దేశమును పరిపాలించేవాడు. అతనికి సారంగధరుడు అనే కుమారుడు ఉండేవాడు. రాజరాజ నరేంద్రునికి చిత్రాంగి అనే రెండవ భార్య కూడా ఉంది. ఆమె అంటే మహారాజునకు ఎక్కువ ప్రీతి. రాజునకి సవతితల్లి కుమారుడైన విజయాదిత్యుడు బద్ధ శత్రువుగా ఉండేవాడు. ఇట్లుండగా ఒకరోజు రాజు యొక్క రెండో భార్య చిత్రాంగి తన సవతి కుమారుడు అయిన సారంగధరుని విందుకి ఆహ్వానించగా యువరాజు వేటపై గల మక్కువతో వేటకు వెళ్ళి పినతల్లి ఆహ్వానం మన్నించలేకపోయినాడు. అందుకని ఆమె సారంగధరునిపై కోపం తెచ్చుకున్నది. వేగుల ద్వారా విషయం తెలుసుకున్న విజయాదిత్యుడు రాజమహేంద్రుని ఇంట కలహములు పెట్టే దురుద్దేశముతో సారంగధరునికి మరియు పినతల్లికి అక్రమ సంబంధం ప్రచారం చేసెను. మహారాజు తన కుటుంబంపై పన్నిన కుట్ర తెలుసుకోలేక నిర్దోషి అయిన సారంగధరుని కాళ్ళు చేతులు నరుకుడు అని భటులకు ఆజ్ఞ ఇచ్చినాడు. తలారులు యువరాజుని శిక్షించటానికి చింతిస్తూ రాజాజ్ఞను శిరసావహించినారు. అతడిని ఊరికి ఉత్తరం వైపున అరణ్యంలో గల కొండపైకి తీసుకుని వెళ్ళి సారంగధరుని కాళ్ళు చేతులు నరికిరి. సుకుమారుడైన సారంగధరుడు బాధను తాళలేక రక్తపు మడుగులో ఆక్రందనలు చేయుచుండగా ఆకాశవాణి సారంగధరుడిని ఈ జన్మలో పాపం చేయలేదు, ఇది పూర్వజన్మ కృత పాపం పరిహారం అని తెలిపెను. సారంగధరుని ఆక్రందనలు శేషగిరి కొండ గుహలో ఉన్న మిననాథుడు అను శివభక్తుడు చెవిన సోకగా అతడు సారంగధరుని వద్దకు వచ్చి జరిగిన విషయం తెలుసుకుని విచారించి సానుభూతితో సపర్యలు చేసి శివానుగ్రహం పొందమని చెప్పి వెళ్ళెను. సారంగధరుడు శివునిని ప్రార్థించగా మెచ్చి శివుడు ప్రత్యక్షమై కాళ్ళు చేతు పుల ప్రసాదించెను. అతన్ని సర్వాంగ సుందరుడిగా చేసినాడు. మరునాడు కనుమ పర్వదినం. ఆ రోజు సారంగధరుడు పరమేశ్వరునికి గొప్ప ఉత్సవం చేసెను. సారంగధరుని భక్తికి మెచ్చి అక్కడ వెలసిన ఈశ్వరుని సారంగధరేశ్వర స్వామిగా, ఆ కొండ మెట్టను సారంగధర మెట్టగా నేటికీ పిలువబడుతున్నది. ఇప్పటికీ శ్రీ స్వామివారికి కనుమ రోజున గొప్ప తీర్థం జరుగుట ఆనవాయితీగా వస్తున్నది. సారంగధరేశ్వర స్వామివారిని దర్శించి వారికి కోరికలు చెప్పుకున్నచో అరవై రోజుల లోపు కోరిన కోరికలు తీరతాయని భక్తుల విశ్వాసం.